Hi friends, welcome to Naya Trenz. ఈరోజు మనం Madina Fabrics కి వచ్చామండి. ఈ షాప్ మీ అందరికి తెలిసిందే కదా. సో మళ్ళీ కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయి అనమాట. చాలా రోజులు అవుతుంది ఇక్కడ వీడియో చేసి. ఈ షాప్ వచ్చేసరికి Patel Market ఉర్దూ గలీలో ఉంటుందండి. లొకేషన్ ఎవరికైనా అర్థం కాకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో అడ్రస్ ఉంటుంది, లేకపోతే వాళ్ళకి కాల్ చేయండి, క్లియర్గా వాళ్ళు మీకు అడ్రస్ అనేది చెప్తారనమాట. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే Clearance Sale పెట్టారండి. 50% కన్నా తక్కువ రేట్లో వస్తున్నాయి మనకి. వీళ్ళ దగ్గర మనకి ఆల్రెడీ తక్కువ ప్రైజెసే ఉంటాయి మార్కెట్తో కంపేర్ చేసుకుంటే. ఇంకా దాని మీద మళ్ళీ మనకి 50% కన్నా తక్కువ రేట్కి ఇస్తున్నారు. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 50 రూపీస్ నుంచే మంచి మంచి ఆర్గెన్జా ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. 15 డేస్ మాత్రమే ఉంటుందన్నమాట ఈ ఆఫర్. మళ్ళీ వచ్చి అడగకండి, మళ్ళీ ఈ ఆఫర్ అయితే ఉండదన్నమాట. తొందరగా విజిట్ చేసి తీసుకోండి. దీంతో మీరు లెహెంగాస్ ఏదైనా స్టిచ్ చేయించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మీకు ఆల్ ఫ్యాబ్రిక్స్ ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది. ఇప్పుడు ఆఫర్లో నీకు చాలా మంచి మంచి ఫ్యాబ్రిక్ ఆఫర్ రేట్లో చూపిస్తా. మా షాప్లో ఆల్ టైప్ ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉంది. మీకు లేసెస్ కూడా ఉంది. లేసెస్ కావాలంటే కూడా మెసేజ్ చేయండి. మా అడ్రస్ ఉండి Urdu Galli, Patel Market, JT tower, upper ground, shop నెంబర్లో ఉంటాయి. మా షాప్ నేమ్ Madina Fabric ఉంది. మీకు కావాలి అంటే వరల్డ్ వైడ్ షిప్పింగ్ చేస్తా. కొరియర్ ఛార్జ్ వేరే ఉంటాయి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఇప్పుడు అన్నీ ఆఫర్లో చూపిస్తా, మీరు కంటిన్యూగా వీడియో చూడండి. మా ఛానల్ కూడా ఉంది Madina Fabric, దానిలో కూడా వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాయి, అది కూడా చూడండి. ఇప్పుడు ఆఫర్లో ప్రైస్లో చూపిస్తా. ఇది చూడండి, ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉంది. ఇది రిటైల్లో 100 రూపాయలు ఉంది. ఇది ఆఫర్ ప్రైస్ ఓన్లీ 50 రూపాయలు మీటర్ ఉంది. ఇది ఆఫర్లో 1 మీటర్ కూడా తీసుకోవచ్చు మీరు, అన్నీ కావాలి అన్నీ తీసుకోవచ్చు. ఓన్లీ 50 రూపాయలు మీటర్ ఉంది. దీనిలో ప్రింట్స్ చాలా ఉంది, చూడవచ్చు మీరు. ఇంకో ఇది చూడండి. మీకు ఇంకా కావాలి అంటే షాప్ విజిట్ చేసి చూసుకోవచ్చు మీరు, లేకుంటే వాట్సాప్లో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. చూడండి మీరు, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. దీనిలో ఇంకోటి ప్రింట్ ఉంది. ఇది ఆర్గంజా పైన లైన్స్ వస్తాయి. ఇది 150 మీటర్ ఉంది. ఆఫర్ ప్రైస్ ఓన్లీ 75లో ఉంది. చూడండి మీరు, వర్క్ వచ్చి సీక్వెన్స్ వస్తాయి. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది ఓన్లీ ఆఫర్ అంటే మీకు ఇది ఓన్లీ ఆఫర్ 15 డేస్ ఉంటాయి, తర్వాత ఉండదు. ఇది ఓన్లీ 15 డేస్ ఆఫర్ ఉంది. మీరు కావాలంటే తొందరగా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ నుంచి సెలెక్ట్ చేసుకోండి, లేకుంటే కూడా ఫొటోస్ కూడా పంపుతా మీకు. నంబర్ ఉంటాయి కదా, దానిలో కాంటాక్ట్ చేయండి. దీనిలో చాలా ప్రింట్స్ ఉంది, చూడవచ్చు మీరు. ఓన్లీ కేవలం 50 రూపాయల మీటరే ఉంటాయి ఆఫర్లో. చాలా మంచి మంచి ప్రింట్ ఉంది. మళ్ళీ తొందరగా ఎందుకు చెప్తున్నాను అంటే ఇది ప్రింట్స్ అయిపోతుంది, మళ్ళీ మీరు మెసేజ్ చేస్తే అది అయిపోయింది ఇది అయిపోయింది చేస్తే మీకు స్టాక్ దొరకదు. చూడవచ్చు మీరు. ఇది ఓన్లీ 50 రూపాయలు మీటర్ ఉంది. మీకు ఎంత కావాలి ఎంత తీసుకోవచ్చు మీరు. రిటైల్ కూడా అదే ఉంది, హోల్సేల్ కూడా అదే ఉంది. ఇది ఆఫర్ ప్రైస్లో ఉంది. ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో కూడా వచ్చింది. ఇది చూడవచ్చు. ఇది క్రష్ ఫ్యాబ్రిక్ ఉంది. లాస్ట్ టైం హోల్సేల్లో 120 అలా సేల్ చేశారు. ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 100 రూపాయలు మీటర్ ఉంది. ఇది జార్జెట్ పైన క్రష్ ఉంది. ఇందులో చాలా ఫ్యాబ్రిక్స్ ఉంది, చూడవచ్చు మీరు. ఇది చూడండి, ఇది కూడా ఆర్గంజా పైన వర్క్ ఉంటాయి. ఇది కేవలం 100 రూపాయలు మీటర్ ఆఫర్లో చూడవచ్చు మీరు. ఇది ఓన్లీ 15 డేస్ ఆఫర్ ఉంటాయి చూడండి మీరు. ఇగో ఓన్లీ 100 రూపాయలు మీటర్ ఉంది. ఇది చాలా మంచి మంచి డిజైన్ ఉంది, చాలా హెవీ హెవీ డిజైన్ ఉంది. ఓన్లీ ఇది 100 రూపాయల మీటర్లో ఉంటాయి. ఇది చూడండి, కేవలం ఇది 300, 200, 250 అలా మీటర్ ఐటమ్ ఉంది. ఇది అన్నీ నీకు ఆఫర్లో దొరుకుతున్నాయి. ఇగో ఇది చూడవచ్చు. ఇది కూడా ఎంత హెవీ డిజైన్ ఉంది చూడండి. ఇది కేవలం 100 రూపాయల మీటర్ చూడవచ్చు మీరు. ఇంకా కలంకారీలో కూడా ఉంది. ఇగో చూడండి, కలంకారీ 200, 250 అలా అమ్మిన ఇది క్లియరెన్స్ సేల్ ఉంది. ఓన్లీ 100 రూపాయల మీటర్ చూడవచ్చు మీరు. కలంకారీ ఫ్యాబ్రిక్ ఉంది. దీనిలో ఇది చూడండి, లోటస్ ప్రింట్ కూడా ఉంది. కేవలం 100 రూపాయల మీటర్ ఉంటాయి. ఇది చూడండి. తొందరగా తొందరగా సెలెక్ట్ చేసుకోండి. వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీరు బుక్ చేసుకోండి. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ముందుకు పే చేయాలి, తర్వాత కొరియర్ చేస్తారు. ఇగో బొమ్మల ప్రింట్, దీనిలో చాలా రకాలు ఉంది చూడవచ్చు మీరు. ఇగో ఇది చూడండి, నెట్ పైన హెవీ వర్క్. ఇది కూడా 100 రూపాయలు మీటర్. ఇది ఆఫర్లో ఉంది చూడండి, ఎంత మంచి వర్క్, హెవీ వర్క్ ఉంది. కేవలం 100 రూపాయలు మీటర్. ఇది ఆఫర్ ఐటమ్ ఉంది, ఆఫర్లో ఉంది. ఇది చూడండి, ఇది కూడా ఓన్లీ 100 రూపాయలు మీటర్ ఐటమ్. అన్నీలో డిజైన్స్ కలర్స్ దొరుకుతాయి మీకు. ఇగో చూడండి, ఇది లీవ్స్లో ఇది ఒకటి ఉంది. ఇగో ఇది చూడండి, ఇది కూడా కేవలం 100 రూపాయలు. ఇగో ఇది చూడండి, ఇది 300, 400, 350 మీటర్ అలా ఐటమ్ ఉంది. ఇది ఓన్లీ కేవలం 100 రూపాయలు మీటర్ ఉంది. ఇది చూడండి, ఇది చూడండి 100 రూపాయలు మీటర్. ఇగో ఇది ఆర్గంజాలో ఉంది చూడండి మీరు అన్నా అనేసి. ఇగో ఇది చూడండి, ఇది అన్నీ 100 రూపాయల మీటర్ ఉంది. ఇందులో కలర్స్ కూడా చూడవచ్చు మీరు, చాలా కలర్స్ ఉంది. తొందరగా తొందరగా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఫోన్లో బుక్ చేయండి. చాలా మంచి ఆఫర్ ఉంది. ఇది 200, 250 మీటర్ అలా ఉంది. ఇది ఆఫర్లో ఉంటే నీకు చాలా మంచి ఉంది.
ఇగో చూడండి, ఇది 250, 300 అలా ఉంది జార్జెట్లో chicken curry. Offer price only 150 రూపాయలు మీటర్. చూడవచ్చు మీరు. ఇది 15 డేస్ ఆఫర్ ఉంది ఓన్లీ 150 రూపాయల్లో. దీనిలో డిజైన్స్ కలర్స్ కూడా చూడవచ్చు మీరు. ఇక్కడ చూడండి ఎంత డిజైన్స్ ఎంత కలర్స్ ఉంది. ఇట్లా ఏం లేదు, అన్ని సెట్ వైజ్ ఐటమ్ ఉంది. ఇది ఓన్లీ 150 రూపాయలు మీటర్ ఆఫర్ ప్రైస్ ఉంది. ఇది చూడవచ్చు, డిజైన్స్ కూడా దీనిలో చాలా ఉంది. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది చూడవచ్చు మీరు. ఓన్లీ 15 డేస్ ఆఫర్ ఉంది. ఇది కేవలం 150 రూపాయలు మీటర్ ఉంటాయి. ఇది చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. డిజైన్లో కూడా చాలా ఉంటాయి దీనిలో. ఇగో ఇది చూడండి, ఇది ఎంత హెవీ ఉంది ఫ్యాబ్రిక్. 150, ఓన్లీ 150 చూడవచ్చు మీరు. ఇగో ఇది చూడండి, 150. డిజైన్స్ చాలా ఉంది. మీరు ఈ షాప్కి విజిట్ చేయండి, లేకుంటే చూడండి చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది ఇది కూడా. ఇంకోటి ఉంది ఆఫర్ ప్రైస్లో. ఇది ఏంటి అంటే ఇది 350, 400, 450 మీటర్ అలా ఉంది. ఇది ఓన్లీ ఆఫర్ ప్రైస్లో 200 పెట్టేసాను, హాఫ్ రేట్. ఇది అన్ని హెవీ ఐటమ్ ఉంది, చూడవచ్చు మీరు. ఇగో ఎంత హెవీ ఉంది చూడండి. ఇది ఓన్లీ 200 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది చాలా డిజైన్స్ వచ్చింది మీకు, ఒక్కొక్క చూపిస్తాను. ఇది దీనిలో కూడా కలర్స్ ఉంటాయి 4-5. ఇది ఓన్లీ 200 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది చూడండి, ఇది కూడా షేడెడ్లో ఉంది. కేవలం 200 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది ఎంత హెవీ ఉంది డిజైన్ చూడండి మీరు. ఇది అన్ని 400, 450 అలా మీటర్ ఉంది. ఇది ఆఫర్లో పెట్టినా ఇప్పుడు. ఇగో చూడండి, ఇది కూడా ఎంత మంచి డిజైన్ ఉంది. ఇది చూడండి, ఇది ఓన్లీ 15 డేస్ ఆఫర్ ఉంటాయి, తర్వాత ఉండదు. ఇది చూడండి ఎంత హెవీ వాటర్ సీక్వెన్స్ వర్క్ మీద జిగ్జాగ్ డిజైన్ ఉంది. కేవలం 200 రూపీస్ మీటర్ ఉంటాయి ఆఫర్లో. ఇది చూడండి, ఇది చూడండి, ఇది 450 మీటర్ ఐటమ్ ఉంది. ఇది కేవలం ఓన్లీ 200 రూపీస్ మీటర్. ఇది చూడవచ్చు మీరు, ఎంత హెవీ డిజైన్ ఉంది. చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది, మీరు చూడవచ్చు. ఇగో ఇది చూడండి, కేవలం 200 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది దీనిలో చూడండి, ఇది అన్ని హెవీ హెవీ డిజైన్ ఉంది చూడండి. చాలా హెవీ హెవీ ఫ్యాబ్రిక్ ఉంది. కేవలం 200 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇగో ఇది చూడండి, జిగ్జాగ్ బాలీవుడ్ డిజైన్ ఉంటాయి. ఇది 450, 550 అలా స్టార్టింగ్ వచ్చింది. ఇది ప్రైస్ లెవెండర్ కలర్లో ఉంది. ఇది చూడండి, ఓన్లీ మాత్రమే 200 రూపీస్ మీటర్. ఇది బెస్ట్ ఆఫర్ ఉంది, మీరు ఆఫర్ తీసుకోండి. ఇది చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఓన్లీ ఇది 15 డేస్ ఆఫరే ఉంటాయి, తర్వాత ఉండదు. ప్లీజ్ 15 డేస్ ఆఫర్ ఉంటాయి, తర్వాత మెసేజ్ చేస్తే మీరు ఉండదు ఇది ఆఫర్. ఇగో ఇది చూడండి, ఇది హెవీ కోడింగ్ వర్క్ ఉంది. హెవీ కోడింగ్ వర్క్లో చూడవచ్చు మీరు ఎంత హెవీ ఉంది డిజైన్. మాత్రం 200 రూపీస్ మీటర్ ఉంటాయి ఇది. ఇందులో చాలా డిజైన్స్ ఉంది చూడవచ్చు మీరు. ఇది కూడా రోజ్ నెట్లో ఉంటాయి. ఇది కింద బార్డర్ ఉంటాయి. ఇది ఎంత హెవీ ఉంది చూడండి డిజైన్. ఇది బయట 550, 500 మీటర్ అలా ఉంది. మా దగ్గర ఓన్లీ ఆఫర్ ప్రైస్ ఉంది. ఇది 200 రూపీస్ మీటర్ ఉంటాయి చూడవచ్చు మీరు. ఇంకా ఇది చూడండి, ఇది ఫర్ ఫ్యాబ్రిక్ ఉంటాయి. ఇది 350, 450, 650 వరకు ఉంటాయి. ఇది కూడా కేవలం ఓన్లీ 200 రూపీస్ ఆఫర్లో చూడవచ్చు. ఎంత పెద్ద పన్నా ఉంటాయి ఇగో చూడండి. చాలా ట్రెండింగ్లో ఫ్యాబ్రిక్ ఉంది. ఇది ఆఫర్లో పెట్టినప్పుడు ఓన్లీ 200 రూపీస్ మీటర్. ఇక్కడ కలర్స్ కూడా ఉంది చూడవచ్చు మీరు. ఇంకా ఏంటి ఇప్పుడు అంటే ఇది బనారస్లో ఉంటాయి. బనారస్లో చాలా స్టాక్ ఉంటాయి మా దగ్గర. బనారస్లో ఇప్పుడు ఆఫర్ పెడుతున్నా, ఇంకో చూడండి. ఇది 350, 400 మీటర్ అలా ఉంటాయి. ఇది ఆఫర్లో ఓన్లీ 150 రూపాయలు మీటర్ ఉంటాయి చూడండి మీరు. 150 రూపీస్ మీటర్ ఉంటాయి. దీనిలో అన్ని హాఫ్ రేట్స్ ఉంటాయి మీకు. ఇది 300ది 150 ఉంటాయి. ఇది చూడండి, ఇది ప్యూర్ బనారస్లో ఉంటాయి. ఇది 500 మీటర్ది 250 మీటర్ ఉంటాయి చూడవచ్చు మీరు. ఇది ప్యూర్ బనారస్ ఉంది. ఇగో చూడండి, ఇగో ఇది చూడండి, ఇది ప్యూర్ బనారస్ అన్ని 400, 500 మీటర్ అలా ఉంటాయి. ఇది ఓన్లీ 250 మీటర్ ఉంటాయి ఆఫర్లో చూడండి మీరు. ఇది చాలా మంచి ఆఫర్ ఉంది. ఇది చూడండి మీరు, చాలా మంచి ఆఫర్ ఉంది. వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు మీరు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ర్యాపిడో కూడా చేస్తారు మీకు కావాలి అంటే. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. కింద నంబర్ ఇచ్చిన దానిలో మెసేజ్ చేయండి. చాలా బెస్ట్ ఆఫర్ ఉంది, ఎవరు మిస్ చేయండి. Thank you.